నమస్తే, ఈ వీడియోలో నేను మా డైరీ నుంచి ఆవు పాలే మేము ఇంట్లో యూస్ చేస్తాము. వాటి నుంచి నేను పన్నీర్ ఇంకా నెయ్యి ఎలా తయారు చేసుకుంటానో ఈ వీడియోలో చూపిస్తాను. స్కిప్ చేయకుండా వీడియోని ఎండ్ వరకు చూసేసేయండి. అసలు మేము ఎన్ని పాలు తీసుకుంటే ఎంత పన్నీర్ అయిందని చెప్పేసి ఈ వీడియోలో క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్తో అయితే మీ ముందుకు వస్తాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
మా డైరీ నుంచి వచ్చిన ఆవు పాలే మేము ఇంట్లో కూడా వాడతాము. స్వీట్స్కైనా, టీకైనా, పాలకైనా, పెరుగుకైనా అండ్ ఈవెన్ పన్నీర్, నెయ్యి కూడా ఫ్రెష్గా మేము మా డైరీ నుంచి వచ్చిన ఆవు పాలతోనే తయారు చేసుకుంటాము. అయితే ఇప్పుడు మీగడ చూడండి ఎంత బాగా వచ్చిందో. ఆవు పాలకి మీగడ ఎక్కువగా రాదు అని అంటారు, కానీ చాలా బాగుంటుంది. కంపేర్ టు బర్రె పాలు మనకు కొంచెం తక్కువగానే వస్తుంది, కానీ స్వీట్స్ అయినా కూడా నెయ్యి అయినా కూడా చాలా బాగుంటుంది, చాలా అమృతంలా ఉంటుందన్నమాట. సో ఇలా వచ్చిన మీగడనైతే నేను ఒక బాక్స్లో అయితే స్టోర్ చేసి పెట్టుకుంటాను. సుమారుగా 10-15 రోజుల పాటు అయితే నేను ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటాను బాక్స్లో. అయితే ఇప్పుడు ఇది 15 రోజుల మీగడ అనమాట. సో ఇప్పుడు మనము పన్నీర్ అయితే తయారు చేద్దాము. పన్నీర్కి నేను ఒక 500 గ్రాముల పాలనైతే తీసుకున్నాను అనమాట. సో దీనికి మనకి ఎంత పన్నీర్ వస్తుందో చూద్దాము. అండ్ మీగడ వచ్చేసి మనకి 340 గ్రామ్స్ ఉందన్నమాట. 340 గ్రాముల మీగడ అయితే ఉంది. సో ఇప్పుడు మనము పన్నీర్ తయారు చేయడానికి ముందుగా పాలనైతే స్టవ్ మీద పెట్టుకొని ఒక పొంగు వచ్చేంత వరకు అయితే పాలను మంచిగా వెయిట్ చేసుకోవాలి. ఎందుకంటే చల్లగా ఉన్న పాలనైతే మనము చేయరాదు కదా. సో అందుకని చెప్పేసి ఒక పొంగు వచ్చేంత వరకు అయితే మనం పాలనైతే వెయిట్ చేసుకొని, నాకు 500 గ్రాములకి 2 మీడియం సైజ్ లెమన్ అయితే పట్టిందనమాట. నిమ్మకాయలు 2 మీడియం సైజ్ తీసుకుంటే చాలు. సో ఇలా మనం డైరెక్ట్గా పిండుకోవచ్చు, లేదు అని అంటే ఫస్ట్ మనము కొంచెం గ్లాస్ తీసుకొని వాటర్లో కలుపుకొని మనమైతే తీసుకోవచ్చు. సో ఇలా మనం నిమ్మకాయ పిండిన ఒక 2 నిమిషాలకే మనకి ఇలా పగులుతుందనమాట. సో చూడండి ఎంత బాగా వచ్చిందో పన్నీర్ అయితే, చాలా బాగుంది కదా. ఇలా వాటర్ అయితే సపరేట్ అయిపోతాయి అన్నమాట. సో ఇప్పుడు ఇలా అయిన దాన్ని మనము మంచిగా ఒక స్ట్రెయినర్ తీసుకొని వడబట్టుకోవాలి. నేనైతే ఒక గిన్నె తీసుకొని పైన ఒక స్ట్రెయినర్ పెట్టుకొని వడబట్టుకున్నాను అనమాట. చూడండి వాటర్ అంతా కూడా సపరేట్ అయిపోయి పన్నీర్ అంతా కూడా పైన ఉంది. సో ఈ పన్నీర్ అంతా కూడా మనకు కావాల్సిన షేప్లో మనము దీన్ని చేసేసుకోవచ్చు. నేనైతే ప్రస్తుతానికి ఇప్పుడు చల్ల వాటర్తో కొంచెం కడిగి దానిపైన ప్లేట్ అయితే పెడుతున్నాను. ఎందుకంటే మనకు ఆ ప్లేట్ సైజ్ పన్నీర్ అయితే వచ్చేస్తుంది అనమాట. అందుకని చెప్పేసి దానిపైన మనం ఒక బరువు పెట్టాలి. నేనైతే ఇలా ఒక రౌత్ తీసుకొని అయితే పెట్టాను. సో ఇప్పుడు మనము వెయిట్ అయితే చెక్ చేద్దాము. వెయిట్ వచ్చేసి మనకి 500 గ్రాముల పాలకి 127 గ్రాముల పన్నీర్ అయితే వచ్చింది. సో ఇలా మనము ఆవు పాలతో ఇంట్లోనే ఫ్రెష్గా తయారు చేసేసుకోవచ్చు. సో ఇప్పుడు మీగడ ఆల్రెడీ మనం కొలిసి చూసాం కదా, 340 గ్రాముల మీగడ అయితే ఇంట్లో ఉంది. సో దీన్ని మనం ఫస్ట్ ఒక పెద్ద గిన్నె తీసుకొని దాంట్లో మీగడంతా వేసి చాలా బాగా చిలకాలి. కొందరైతే గ్రైండర్ తీసుకొని మిక్సీ పట్టేస్తారనమాట. ఐస్ క్యూబ్స్ వేస్తే మనకు సపరేట్ అయిపోతుంది. సో నేను ఇలా పాత పద్ధతిలోనే చేస్తున్నాను. ఒక విస్కర్ తీసుకొని దాన్ని బాగా కలుపుకోవాలన్నమాట. టైం అయితే పడుతుంది, ఒక 15 నుంచి 20 నిమిషాల వరకు అయితే టైం పడుతుందన్నమాట. ఇలా కలుపుతూనే ఉండాలి. ఇలా కలిపే క్రమంలో మనకి మీగడంతా కూడా ఇలా వెన్నలాగా సపరేట్ అయిపోతుంది అనమాట. వెన్న వాటర్ లాగా చూడండి, చూస్తున్నారు కదా వెన్నంతా ఎలా వస్తుందో, వాటర్ వాటర్ అయిపోయింది కంప్లీట్గా. ఇలా మనకు సపరేట్ అయిపోతుంది. ఇంకా కాసేపు కలుపుకుంటే మనకి ఇంకా క్లియర్గా కనిపిస్తుంది. దీంట్లో మనము చల్ల వాటర్ యాడ్ చేయాలన్నమాట. లేదా మీరు ఐస్ క్యూబ్స్ వేసి మిక్సీలో అయినా పట్టొచ్చు, ఈజీగా అయిపోతుంది ఆ ప్రాసెస్ కూడా. బట్ నాకు ఈ పద్ధతే ఇష్టము. సో చూస్తున్నారు కదా వీడియోలో ఎలా సపరేట్ అయిపోయిందో వెన్నంతా కూడా. సో ఇలా వస్తే మనకి క్లియర్గా అయిపోతుంది. ఇప్పుడు మనం దీంట్లో వాటర్ యాడ్ చేసేసుకొని వెన్నంతా కూడా తీసేసుకోవాలన్నమాట. సో ఇలా మనం బయట నుంచి తీసుకొని వచ్చే బదులు ఇంట్లోనే ఇలా హాయిగా మనం స్టోర్ చేసి పెట్టుకుంటే మనమే ఇంట్లో ఫ్రెష్గా తయారు చేసుకోవచ్చు. ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే మాత్రం చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఇంట్లో మాకు ఒక చిన్న పాప ఉంది కదా, వరేణ్య నా బిడ్డ ఉంది కాబట్టి దానికి చాలా యూస్ఫుల్ అవుతుందన్నమాట. ఇంట్లోనే ఇలా నెయ్యి చేసి పన్నీర్ చేసి దానికి ఇస్తూ ఉంటానన్నమాట. చూడండి వెన్న ఎంత బాగా సపరేట్ అయిపోయి ఎంత బాగుందో, చాలా బాగుంది కదా వెన్న. సో ఇది కూడా మనము దేనికైనా యూస్ చేసేసుకోవచ్చు. ఇంట్లోనే మనం చీజ్ కానీ బటర్ కానీ అలా తయారు చేసేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని పిల్లలకి ఫ్రెష్గా ఇవ్వచ్చు అనమాట. సో ఈ వెన్న మనకి ఎన్ని గ్రాములు ఉందో ఒకసారి చెక్ చేద్దాం మనము. సో ఇలా ఒక ప్లేట్లో సపరేట్గా తీసేసుకొని పెట్టుకోవాలి. అది మనం బటర్ మిల్క్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. అలా వడబట్టుకొని మనం యూజ్ చేసుకొని తాగొచ్చు, దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకొని. సో ఇప్పుడు వెన్న వచ్చేసి మనకు 170 గ్రాములు అయితే ఉందన్నమాట. వెన్న వచ్చేసి 170 గ్రాముల వెన్న అయితే ఉంది. ఒక పెద్ద గిన్నె తీసుకొని మనము దాంట్లో వెన్నంతా వేసేసి స్టవ్ మీద పెట్టి మనం చాలా లో మీడియం ఫ్లేమ్లో పెట్టాలన్నమాట. సో హై ఫ్లేమ్లో పెడితే వెన్నంతా కూడా మాడిపోతుంది. అందుకని లో టు మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టేసి మనం దీన్ని బాగా వేడి చేయాలి. ఇలా మనం వేడి చేస్తున్న క్రమంలో వెన్నంతా కూడా ఇలా వాటరీ వాటరీ అయిపోయి నూనెలాగా బయటకు వస్తుందన్నమాట. సో చూస్తున్నారు కదా వెన్న ఎలా కరిగిపోతుందో, చాలా బాగుంది కదా. ఈ ప్రాసెస్ మనకు సుమారుగా 5 నుంచి 10 నిమిషాలు పడుతుందన్నమాట. సో ఇలా మనం కలుపుతూ ఉండాలి మధ్యలో ఒకసారి, ఎందుకంటే అడగంటకుండా ఉంటుంది కదా. సో మనకి ఇలా సౌండ్ వస్తుంది, పైన బురగలు వస్తాయన్నమాట. ఇలా బురగలు వస్తే మనకి ఆల్మోస్ట్ వెన్న అయిపోయినట్టే. సో అలా బురగలు వచ్చాక ఒక నిమిషం పాటు స్టవ్ మీదనే ఉంచేసి పెట్టేసుకోవాలి. నేను ఇప్పుడు నెయ్యిని మనం దేంట్లో అయితే స్టోర్ చేసి పెట్టుకోవాలనుకుంటున్నామో దాంట్లో మనము వడగట్టేసుకోవాలన్నమాట. ఇలా నెయ్యి స్ట్రైనర్స్ అయితే మనకి మార్కెట్లో దొరుకుతాయి, దాంట్లో వడబెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు నాకు 170 గ్రాముల వెన్నకి 130 గ్రాముల నెయ్యి అయితే వచ్చింది. ఇలా మనం ఇంట్లోనే ఫ్రెష్గా పన్నీర్ అయినా నెయ్యి అయినా తయారు చేసుకొని హాయిగా బయట మార్కెట్లో కొనకుండా తినొచ్చు అనమాట. సో ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే మాత్రం చాలా ఫ్రెష్గా వాళ్ళకి రెడీ అయిపోతుంది ఇంట్లోనే. మొత్తానికైతే ఈ విధంగా నేను ఇంట్లోనే పన్నీర్ ఇంకా నెయ్యి అయితే తయారు చేసుకొని ఒక బాక్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసి పెట్టుకున్నాను.
Thank you so much for watching this video. ఇంకా మరిన్ని మంచి వీడియోస్తో అయితే మీ ముందుకు వస్తాను. Until then, bye bye.